అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానయోగము 3వ శ్లోకము. స ఏవాయం మయా తేజ్య యోగః ప్రోక్తః పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హేతదుత్తమం. మూడో శ్లోకం. స ఏవాయం మయా తేజ్య యోగః ప్రోక్తః పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హేతదుత్తమం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. అర్జున, ఇప్పుడు కూడా నేను నీకు ఎందుకు చెప్తున్నాను అంటే, నీవు నాకు బంధువు, మిత్రుడవు, భక్తుడవు. పైగా ఇప్పుడే నన్ను గురువుగా స్వీకరించావు. ఆ కారణం చేత పురాతనమైన ఈ జ్ఞానయోగమును నేను నీకు చెప్తూ ఉన్నాను. ఈ యోగము అతి రహస్యమైనది, అతి ముఖ్యమైనది, ఎవరికీ తెలియనిది అని తెలుసుకో. ఇందులో పురాతనము అనే పదం వాడబడింది. పురాతనము అంటే చాలా కాలం నుంచి అమలులో ఉన్నది, ప్రస్తుతము లేకుండా ఉంది. అంతేకాని పాతబడిపోయింది, పనికిరానిది అని కాదు. ఈ నవయుగానికి ఆచరణ యోగ్యమైనది అని అర్థం చేసుకోవాలి అర్జున. పురాతనము అంటే మరొక విధంగా కూడా చెప్పవచ్చు. ఇది కాల పరీక్షకు నిలిచిన యోగము. పురాతనమైన ఎప్పటికీ నవీనముగా కొత్తగా అనిపించేది. పైగా ఎంతోమంది రాజర్షులు ఆచరించి ముక్తి పొందినది. కాబట్టి ఈ జ్ఞానయోగము అందరికీ ఆచరణయోగ్యము. ఈ జ్ఞానయోగము పనిచేస్తుందా లేదా అని ఎవరూ సందేహించవలసిన పనేమీ లేదు. ఎందుకంటే ఎంతోమంది రాజర్షులు దీనిని అనుసరించారు అర్జున, మంచి ఫలితములను పొందారు. కాబట్టి మనమందరం కూడా ఆచరించవచ్చు. మరి అందరినీ వదిలిపెట్టి అర్జునుడికే ఎందుకు చెప్పవలసి వచ్చింది అనే ప్రశ్న మనందరికీ రావచ్చు. ఈ సందర్భాన్ని అర్జునుడే కల్పించుకున్నాడు. మామూలుగా అందరూ శంఖాలు పూరించగానే యుద్ధం మొదలై ఉంటే కృష్ణుడికి భగవద్గీత చెప్పే అవకాశం వచ్చి ఉండేది కాదు. తన సైన్యాన్ని, ఎదుటి సైన్యాన్ని చూసి అర్జునుడు మోహంలో పడిపోవడము, విషాదం చెందటము, కాళ్ళు చేతులు వణుకుతుంటే, కళ్ళ నుండి నీళ్లు కారుతుంటే, ధనుర్బాణాలు కింద పడేసి చతికిలబడితే, నీవే తప్ప నాకు శరణము, లేదు మాధవా, నేను ఏది మంచి చెడు అని నిర్ణయించుకోలేకపోతున్నాను. నన్ను నీ శిష్యుడిగా స్వీకరించి నాకు తత్వబోధ చెయ్యి అర్జునా అని అర్జునుడు ప్రాధేయపడితే అప్పుడు చెప్పాడు కృష్ణుడు. అది కూడా అర్జునుడు తనకు మిత్రుడు, తనని గురువుగా స్వీకరించాడు, తన మీద భక్తి శ్రద్ధ కలిగి ఉన్నాడు. అందుకని అర్జునుడు భగవద్గీతను వినటానికి యోగ్యుడు అని తలచి చెప్పాడు. కానీ ధర్మరాజుకు కానీ విదురుడికి కానీ ఎవరికంటే వారికి బోధించలేదు పరమాత్మ. సరే, నెక్స్ట్ అర్జున ఉవాచ 4వ శ్లోకంతో కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. ఈ భగవద్గీత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, లింక్ని కామెంట్ ఇవ్వండి, 10 మందికి తెలియజేసి మంచి చేద్దామండి. అందరూ వినే అవకాశాన్ని ఇద్దాము.